Hello Andariki. మా పాప వాళ్ళ స్కూల్లో ఎగ్జిబిషన్ కండక్ట్ చేశారు. సో దానికోసం అయితే మేము వెళ్ళామన్నమాట. చూస్తున్నారు కదా, అవుట్ సైడ్ ఎంట్రన్స్లో ఇట్లా welcome to school name అయితే ఇచ్చారు. ఇక్కడ ప్రతి ఒక్క బ్రాంచ్లో ఉండే ప్రతి ఒక్క కిడ్ ఫోటోని వాళ్ళు ఇట్లా అంటే ట్రయాంగిల్ షేప్లో అంటే కలర్ కలర్ పేపర్స్ పైన స్టిక్ చేసి ఫ్రంట్లో అంటే ఎంట్రన్స్లో వచ్చేసి డెకర్ లాగా చేశారనమాట. అయితే మన పిల్లల్ని ఫైండ్ అవుట్ చేసేదానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పైనే పడుతుంది, ఎందుకంటే చాలామంది పిల్లల ఫొటోస్ ఉన్నాయి కదా. సో లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ కొన్ని ఆర్ట్, తర్వాత కొన్ని అంటే పిల్లలు చేసిన క్రాఫ్ట్స్ ఐటమ్స్ అవంతా ఉన్నాయన్నమాట ఇక్కడ. నేను మీకు క్లియర్గా చూపించలేకపోతున్నాను ప్రతి ఒక్కటి, ఎందుకంటే ఆల్మోస్ట్ ఇది కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే మేము వెళ్ళాము. యాక్చువల్గా మా పాపను పిక్ చేసుకుందామని వెళ్ళాము. సో అదే రోజు మాకు కొంచెం వర్క్ ఉండడం వల్ల అయితే ఎగ్జిబిషన్ మాత్రం చాలా ఎక్సలెంట్గా వీళ్ళు చేశారనమాట. అయితే ముందే వెళ్ళింటే బాగుండేది అనిపించింది ఇవన్నీ చూసిన తర్వాత. చిన్న చిన్న పిల్లలు, పిల్లల కంటే వాళ్ళ పేరెంట్స్ మాత్రం చాలా కష్టపడి ఉంటారు ఇవన్నీ చేసేదానికి. పిల్లలు పేరెంట్స్ కంటే టీచర్స్ ఎఫర్ట్ మాత్రం చాలా బాగా కనిపిస్తూ ఉంది. సో చాలా ఎక్సలెంట్గా ప్రజెంట్ చేశారు. అంటే ఒక ప్లే స్కూల్లో ఇలా ఎగ్జిబిషన్ కండక్ట్ చేయడము అంటే ఇంత ఎక్సలెంట్గా ప్రజెంట్ చేయడం అనేది నేనైతే ఫస్ట్ టైం చూశాను. చాలా బాగా చేశారు. ఈ ఎగ్జిబిషన్లో ప్రజెంట్ చేసిన ప్రతి ఒక్క థీమ్, ప్రతి ఒక్క ఆర్ట్ క్రాఫ్ట్, ప్రతి ఒక్కటి కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. అంటే మనము చెప్పలేమన్నమాట ఇది బాగుంది ఇది బాగాలేదనేసి. సో ప్రతి ఒక్కటి చాలా అంటే చాలా బాగా చేశారు. ఈ ఒక్క వీడియోలోనే కంప్లీట్గా పెట్టేస్తే లెంత్ అవుతుంది, చూడడానికి చాలా ఇష్టపడరు కాబట్టి పార్ట్ టూ కూడా పెడతా ఉన్నాను. సో గైస్, ఇది వాళ్ళ వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే do subscribe my channel. Bye bye.